ఈరోజు మా కళాశాలలో national library week 2025 నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రంగోలీ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో సింబాలిక్గా మేము విజయదశమి సూచికగా ఒక చిత్రాన్ని చిత్రీకరించాము. అది దుర్గాదేవి మహిషాసుర మర్దిని అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని చిత్రీకరించాము. దుర్గాదేవి పవర్ఫుల్ వెపన్స్తో ఆ మహిషాసురుని ఎలా సంహరిస్తుంది అనేది ఒక కాన్సెప్ట్. ఒక స్త్రీ శక్తి అన్నిటికన్నా మించి దేనినైనా ఎదురుస్తుంది అని ఒక సింబాలిక్గా ఉంటుంది. దేంట్లో కూడా ఆడవారు తగ్గకూడదు, రౌద్రంగా ఉండాలనేది ఈ కాన్సెప్ట్ లాగా చూపిస్తుంది. నేను ఈ కాన్సెప్ట్ తీసుకున్నాను. నేను కూడా ఒక పవర్ఫుల్ ఉమెన్ లాగా అవ్వాలనేది నాకు ఒక డ్రీమ్. నాకు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా నా లైఫ్లో నేను చాలా ముందుకెళ్ళాలి, ఒక పవర్ఫుల్ ఉమెన్గా లైఫ్ని లీడ్ చేయాలనేది నా ఎయిమ్. అందుకోసమే నేను ఈ చిత్రాన్ని ఎంచుకున్నాను. ఒక దుర్గాదేవిగా, ఒక స్త్రీ శక్తిగా ఎదగాలనేది నా ఉద్దేశం.
government degree college SIDDIPET autonomous కళాశాలలో library సైన్స్ విభాగం వారు జాతీయ library వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతీయంగా 2025 సంవత్సరంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఎస్ఆర్ రంగనాథన్ దినోత్సవాన్ని పురస్కరించుకొని నవంబర్ 14 నుంచి 20 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ డిజిటల్ యుగంలో విద్యార్థులు సోషల్ మీడియాని ఎక్కువ ఉపయోగిస్తున్నారు. సో దాని నుండి తప్పించి library కి వచ్చే విధంగా, పుస్తకాలు చదివే విధంగా ప్రోత్సహించడం కొరకు మేము విద్యార్థులకు కొన్ని పోటీ పరీక్షలను నిర్వహించడం జరిగింది. ఎస్సే రైటింగు, క్విజ్, అలొక్యూషన్, రంగోలీ వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు రంగోలీ నిర్వహించడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఆసక్తి కనబరిచి రంగోలి ముగ్గులు వేయడం జరిగింది. కలర్స్తో వివిధ బొమ్మలను చిత్రీకరించడం జరిగింది. సో అందులో భాగంగా విద్యార్థులకు పఠనశక్తి పెరగాలని మేము తమ వంతు కృషిని నిర్వహించాము. సో అందులో భాగంగానే ఈ ఈవెంట్స్ జరిపించాము. విద్యార్థులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ library వీక్ను ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి library కమిటీ సభ్యులు, library ఇన్ఛార్జ్ అందరూ కూడా సహకరించారు. సో కళాశాలలో ఒక మంచి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పుకోవడం జరుగుతుందండి.
On the occasion of National Library Week, we are presenting a rangoli of a book called To Kill a Mockingbird by an author named Harper Lee. It is also a winner of Pulitzer Award, and it is also in many books for children. It represents that the book to give justice to innocence, not based on the racism but based on their innocence, and it's also says when a When an innocent people get killed, it is to kill a mockingbird who has not done anything wrong. But in the basis of racism, it is killed.
Andhra Jyothi వారపత్రిక ఎన్నో కథనాలను ప్రచురిస్తూ ఉంటుంది. అందులో భాగంగా దీపావళి పండుగ సందర్భంగా సత్యభామ నరకాసురుణ్ణి వధించే దృశ్యాన్ని 2010వ సంవత్సరంలో ప్రచురణ చేసింది. ఇందులో భాగంగా స్త్రీ యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చాటుతుంది.
Library
జాతీయ గ్రంథాలయ వారోత్సవ సందర్భంగా ఈరోజు మా కళాశాలలో ఈ ఈ రంగోలీ పోటీలో మేము పాల్గొనడం జరిగింది.
గ్రంథాలయం ఈ రంగోలీ పోటీ.
అందులో భాగంగా ఆంధ్రజ్యోతి ప్రచురణ చేసిన ఈ దృశ్యాన్ని మేము ఎంచుకున్నాము.